కోర్టు సినిమా వల్ల pocso చట్టం మరోసారి చర్చకు వచ్చింది. ఒక చట్టంపై సినిమా తీసేంతగా అందులో ఏముంది? pocso అంటే అంత భయం ఎందుకు? pocso అనేది లైంగిక నేరాల నుంచి పిల్లలను రక్షించే చట్టం. Protection of Children Against Sexual Offences Act అనే దాన్ని సంక్లిప్తంగా pocso అని పిలుస్తున్నారు. కాంగ్రెస్ హయాంలో రెండు వేల పన్నెండులో మన్మోహన్ ప్రధానిగా ఉన్నప్పుడు ఈ బిల్లును పార్లమెంట్ ఆమోదించడంతో చట్టంగా మారింది. అప్పటి వరకు ఇలాంటి కఠినమైన చట్టం లేదు. పిల్లలపై లైంగిక దాడులకు కఠిన శిక్షలు వేసేలా అంతకు ముందు చట్టాలు లేకపోవడంతో ఈ కొత్త చట్టం తెచ్చారు. దేశంలో తరచూ చిన్న పిల్లలపై లైంగిక నేరాలు జరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఎన్సీఆర్బీ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో పిల్లలపై నేరాల విషయంలో లక్ష అరవై రెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కేసులు నమోదైతే అందులో సుమారు అరవై నాలుగు వేల ఐదు వందల కేసులు అంటే ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు శాతం pocso కింద నమోదైనవే. ఐపీసీ మూడు వందల యాభై నాలుగు అంటే మహిళా గౌరవానికి భంగం కలిగించటం, మూడు వందల డెబ్బై ఐదు అంటే అత్యాచారం, మూడు వందల డెబ్బై ఏడు ప్రకృతి వ్యతిరేక లైంగిక చర్యలు. ఈ మూడు మాత్రమే రెండు వేల పన్నెండుకి ముందు లైంగిక వేధింపుల చట్టాలుగా ఉండేవి. అంతకు ముందు సాంప్రదాయ ఐపీసీ పరిధిలోకి రాని అనేక అంశాలను ఇందులో నేరాలుగా గుర్తించారు. చిన్నపిల్లల విషయంలో అమ్మాయి అబ్బాయి అనే తేడా లేకుండా అందరికీ రక్షణ కల్పించారు. దీనివల్ల చిన్నవాళ్ళైనా మగపిల్లలపై నేరాలు చేసే వారిని కూడా శిక్షించవచ్చు. Penetrative sexual assault, sexual assault, sexual harassment, చిన్నపిల్లల పోర్నోగ్రఫీ ఇలాంటివన్నీ కొత్త చట్టంలో నేరాలుగా గుర్తించారు. జెండర్ న్యూట్రల్ చట్టం అనడం వల్ల పెద్దవారైనా చిన్నవారైనా ఆడైనా మగైనా దీని కింద కేసు పెట్టవచ్చు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోదీ హయాంలో బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని మరింత కఠినతరం చేసింది. పెనిట్రేటివ్ నేరానికి శిక్ష ఏడేళ్ల నుంచి పదేళ్లకు పెంచగా, ఒకవేళ బాధితులు పదహారు ఏళ్ల లోపు అయితే పదేళ్లకు బదులు ఇరవై ఏళ్ల శిక్ష విధించేలా, అలాగే యావజ్జీవ ఖైదు, మరణశిక్ష కూడా విధించేలా చట్టాన్ని మార్చారు. కేసు దర్యాప్తు, కోర్టులో విచారణ సమయంలో పిల్లలకు ఇబ్బంది కలగని విధంగా చట్టంలో చర్యలు తీసుకున్నారు. దీనికోసం one zero nine eight toll free number ఏర్పాటు చేశారు. ప్రతి pocso కేసును పోలీసు అధికారులు ఇరవై నాలుగు గంటల్లో చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి నివేదించాలి. pocso ను కూడా కొందరు దుర్వినియోగం చేస్తున్నారు. ఈ చట్టం పద్దెనిమిది ఏళ్లు దాటిన వారికి రక్షణగా ఉంటుంది. సరిగ్గా ఈ పాయింట్నే దుర్వినియోగానికి ఉపయోగిస్తున్నారు. పద్దెనిమిది ఏళ్లలోపు వారు ఇష్టపూర్వకంగా లైంగికంగా కలిసినా ఈ చట్ట ప్రకారం నేరమే. సరిగ్గా ఇదే పాయింట్ కొందరు వాడుతున్నారు. చాలా సందర్భాల్లో అమ్మాయి అబ్బాయి కలిసి ఇంట్లో నుంచి వెళ్లిపోయినప్పుడు అవతలి పక్షంపై లైంగిక వేధింపుల కేసు pocso పెట్టిస్తున్నారు. చట్టంలో ఆడా మగ తేడా లేకపోయినా సాధారణంగా పెద్దవాడైన అబ్బాయి చిన్నదైన అమ్మాయి విషయంలో ఇలా జరుగుతోంది. రెండు వేల పదిహేనులో ముంబైలో చేసిన ఒక విశ్లేషణతో ఆ ఏడాది ముంబై నగరంలో పెట్టిన కేసుల్లో సగం వరకు లేచిపోయిన వారిపై తల్లిదండ్రులు పెట్టినవి లేదా పెళ్లి చేసుకోవడం లేదంటూ భాగస్వామిలో పెట్టిన కేసులే. pocso కేసుల్లో ఉన్న మరో అంశం రాజీ లేకపోవడం. ఈ చట్టంలో ఉన్న మరో సమస్య ఏంటంటే పిల్లలపై నేరం జరిగిందని తెలిసి ఫిర్యాదు చేయకపోతే కూడా నేరమే. దానికి జైలు శిక్ష ఉంది. దీనిపై అప్పట్లో విస్తృతమైన చర్చ జరిగింది. అయితే పద్దెనిమిది ఏళ్ల వయోపరిమితి విషయంలో ఎవ్వరూ ఏమీ చేసే పరిస్థితి లేదు.